Hi hello friends, good morning అండి. ఈరోజు నేను తీయబోయిన వీడియో మజ్జిగ పులుసు అండి. ఇది తమిళనాడు స్టైల్లోనే ఇలాగ చేస్తారు. దీనికి కావలసిన ఇంగ్రీడియంట్స్ కొద్దిగా ధనియాలు, శనగపప్పు, కందిపప్పు, పెసరపప్పు, కొద్దిగా బియ్యం, మీ కారానికి తగిన ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు కూడా వాడుకోవచ్చు, ఆవాలు, జీలకర్ర, కొబ్బరి, కరివేపాకు, ఇంగువండోయ్, ఇంగు వేస్తే ఎంతో బాగుంటుంది, మజ్జిగ. ఇవన్నీ కూడా తెల్లవారే ఈ పప్పులు, బియ్యము, ఈ ఎండుమిరపకాయలు నీటిలో నానబెట్టుకొని ఒక గంట లేదా అరగంట అయినా సరిపోతుంది. నానాక ఆ పచ్చిమిరపకాయలు, ఈ పప్పులు అన్నీ వేసి ఇలాగా కొబ్బరి కూడా వేసి, కొద్దిగా కొబ్బరి కూడా వేసి ఇలా గ్రైండ్ చేసుకొని ఆఖరణ గ్రైండ్ అయ్యాక అప్పుడు జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ముందర వేస్తే చేదు వస్తుంది, అందు గురించి ఆఖరణ జీలకర్ర వేసి ఇలా రుబ్బుకున్న తర్వాత ఈ మజ్జిగని ఇందులో యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఈలోపు మనం ఒక గిన్నెలో కానీ మూకుట్లో కానీ ఇలాగా బెండకాయ, టమాటా, వంకాయ ఈ ముక్కలన్నీ కొద్దిగా నూనె వేసి వేయించుకొని కొద్దిగా ఉప్పు పసుపు, దానికి తగిన ఉప్పు పసుపు వేసి కొద్దిగా మగ్గాక అప్పుడు ఈ మజ్జిగని ఇందులో కలుపుకొని ఇలాగ కలిపి ఇందులో యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని సిమ్లో పెట్టుకుంటూ కలుపుకోవాలి. సిమ్లోనే పెట్టుకొని కలుపుతూ ఉంటే ఒక పొంగు వస్తుందండి. ఆ పొంగు రాగానే మీరు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఉప్పు సరిపడనంత వేసుకోండి. తర్వాత అదండి, ఇది తమిళనాడు స్టైల్ మజ్జిగ పులుసు. మీకు నచ్చినట్లయినా చక్కగా చేసుకొని ఒకసారి చేసుకొని రుచి చూడండి. నచ్చినట్లయితే మళ్ళీ మళ్ళీ చేసుకోవచ్చు. ఆఖరణ ఇది పొంగు వచ్చినాక అప్పుడు ఈ ఆవాలు ఈ నూనె కొద్దిగా నూనెలోని చిటపట్లాడే వరకు పోపు వేశాక ఆ పోపు ఈ కరివేపాకు ఇందులో యాడ్ చేసుకోవడమేనండి. అంతేనండి. Thank you for watching.